శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పన్నెండవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు ఆర్థిక పరంగా ఒక లాభం అనేది చేకూరబోతూ ఉంది. ఇదివరకు ఎవరైతే పెట్టుబడులు జరిపి అందులో నష్టం చూసిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఇప్పుడు మీకు అవి అన్ని బిజినెస్లు కూడా లాభాల బాటలో నడిచి మీకు మంచి లాభం అనేది కనిపిస్తుంది. మీ ఆశలు ఈ సమయంలో ఫలించబోతూ ఉన్నాయి. ఇక అదేవిధంగా ఎవరైతే ఇదివరకు తెలియని వ్యక్తులకు కానీ లేదా మీకు తెలిసిన వ్యక్తులకు కానీ డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు మీకు తిరిగి రాకపోయి విచారించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీ విచారణకు ఇప్పుడు తెరపడిందనే చెప్పాలి. మీకు ఆ డబ్బులు అనేవి ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపటి రోజున కుటుంబ సభ్యులలో ఉండేటటువంటి ఒడిదుడుకులు, మనస్పర్ధాలు అన్నీ కూడా తొలగిపోతాయి. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడేటటువంటి మనస్తత్వం నుంచి బయటపడతారు. అదేవిధంగా రేపటి రోజున ఈ రాశివారు మీ కుటుంబానికి సంబంధించినటువంటి పనులను చేస్తారు. వారికి ఏం కావాలో సమకూర్చే పరిస్థితులు, ప్రయత్నాలు మీకు అనుకూలిస్తాయి. ఇక రేపటి రోజున ఉద్యోగులకు మీ ఉద్యోగ కార్యాలయంలో కూడా మీకు అనుకూలవంతంగా మారబోతూ ఉంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే కనిపించబోతూ ఉంది. చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీకు అందరూ కూడా సపోర్ట్ని ఇస్తారు. మీకు ఏ విధమైనటువంటి ఎంకరేజ్మెంట్ లేదు అని బాధపడే వారందరూ కూడా ఇప్పుడు మీకు చక్కటి సపోర్ట్ అనేది దొరకబోతూ ఉంది. వ్యాపారస్తులకు కూడా మీ వ్యాపారంలో అనుకున్న విధంగా లాభాలు పొందుతారు. అదేవిధంగా పెట్టే ప్రతి పెట్టుబడి కూడా విజయవంతంగా మీకు లాభంగా చూస్తారు. ఇక ఈ రాశివారు దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఆలయాలను దర్శిస్తారు, తీర్థయాత్రలు సందర్శిస్తారు. అదేవిధంగా మీకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేస్తారు. విలువైన వస్తువులను కానీ వాహనం, ఇల్లు ఇలాంటి వాటిని కొనుగోలు చేసే ఆలోచనలు ఫలించబోతూ ఉన్నాయి. ఇక రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు మరిన్ని పొందడం కోసం లక్ష్మీ ధ్యానం చేసుకోండి. అమ్మవారిని పూజించి తీపి పదార్థాన్ని ప్రసాదంగా పెట్టడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఉద్యోగంలో మీకు మేలైన ఫలితాలు సాధిస్తారు. ఇంట బయట కూడా కలిసి వస్తుంది. ఆలోచించి తీసుకున్న నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. అధిక ధనలాభం కనబడుతోంది. భూ, గృహ, వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. మీ బాధ్యతలను మీరు ధైర్యంగా నిర్వర్తించండి. ధర్మదేవత అనుగ్రహం కాపాడుతుంది. ఉద్యోగంలో ప్రశంసలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. నూతన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఇష్టదేవత ధ్యానం శుభప్రదం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనిచేయండి. వ్యాపారంలో అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించాలి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకోండి. భవిష్యత్తు బాగుంటుంది. ఒక ఆపద నుంచి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇష్టదేవత ధ్యానం శక్తినిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో అనుకున్నది సాధిస్తారు. ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి ఇప్పుడు పూర్తి అవుతుంది. పలు మార్గాలలో లాభాన్ని పొందుతారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెంచాలి. భూలాభం ఉంది. తృతీయ బుధ సంచారం వల్ల ముఖ్య వ్యక్తులతో శాంతంగా సంభాషించాలి. చాలా సందర్భాలలో మౌనం మేలు చేస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన విజయం అంది వస్తుంది. అంతా మీరు ఊహించినట్లుగానే జరుగుతుంది. ధర్మ అధర్మ విచక్షణతో ప్రవర్తిస్తే మేలు జరుగుతుంది. మిత్రుల సహకారం ఉంటుంది. ఉద్యోగంలో కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఈర్ష్యపడేవారు ఉన్నారు. ఇష్టదేవత ధ్యానం కార్యసిద్ధినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో అభీష్ట సిద్ధి ఉంది. సకాలంలో పనులు ప్రారంభించండి. ఆశయం నెరవేరుతుంది. ధైర్యం, ఉత్సాహం మిమ్మల్ని నడిపిస్తాయి. ధర్మదేవత అనుగ్రహం ఉంది. భవిష్యత్తు అనుకూలంగా మారుతుంది. దానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. వృధా వ్యయంతో ఆర్థిక ఇబ్బందులు తెచ్చుకోవద్దు. నిందలు మోపేవారు ఉంటారు. ఇష్టదేవత దర్శనం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం ఉంది. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ అనుభవం రక్షిస్తుంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. కొన్ని విషయాలలో సంక్లిష్ట స్థితి గోచరిస్తోంది. ఆత్మీయుల సూచనలతో పరిస్థితులు చక్కబడతాయి. గిట్టని వారు చేసే ఆరోపణలు మనస్సుకు తీసుకోవద్దు. నవగ్రహ శ్లోకాలు పఠించండి. శుభం జరుగుతుంది.
ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. అనుకున్న పనులు వెంటనే సిద్ధిస్తాయి. అనేక మార్గాలలో లాభాలు చేకూరుతాయి. మంచి పనులకై కాలాన్ని వినియోగించండి. నిరంతరం లక్ష్యంపైన దృష్టి పెట్టండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అధికార యోగం సూచితం. ఎదురుచూస్తూ ఉన్న పనులు కొన్ని పూర్తి అవుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. సుస్థిరత ఏర్పడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయండి. అనుకున్న ఫలితం వస్తుంది. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. శుక్రగ్రహ సంచారం వల్ల ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. మనోబలం పెరుగుతుంది. ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా కష్టపడాలి. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది. సంపదలు పెరుగుతాయి. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. స్వయంగా తీసుకున్న నిర్ణయాలు ఫలిస్తాయి. సంకల్ప బలంతో స్పష్టమైన ఆలోచనలతో లక్ష్యాన్ని చేరతారు. ఆపదలు తొలగిపోతాయి. శత్రుత్వ భావనతో ఇబ్బంది కలిగించేవారు ఉంటారు. మౌనం కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు ధర్మబద్ధంగా వేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో మీ బాధ్యతలను మీరు సక్రమంగా నిర్వహిస్తే అనుకున్న ఫలితాలు సాధిస్తారు. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఆర్థిక నష్టాలు రాకుండా చూడండి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మేలు జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.